మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనము నలభై రెండు నలభై మూడు చదువుకుందాం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగుతనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగా కానీ ప్రార్థించి. దేవునికి స్తోత్రం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. మరి ఇక్కడ మనం చూస్తుంటే పదకొండు మంది శిష్యులు ఉన్నారు. ఒక శిష్యుడు యూదా యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించడానికి వెళ్ళాడు. ఈ పదకొండు మందిని రెండు గుంపులుగా పెట్టాడు. ఎనిమిది మందిని ఒక గుంపుగా, తర్వాత ముగ్గురిని ఒక గుంపుగా పెట్టి నా కొరకు మీరు ప్రార్థన చేయమని అడుగుతున్నాడు. ప్రభువారు మరణమగునంతలా తన ప్రాణం దుఃఖంతో మునిగి ఏడుస్తున్నాడు. ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించమని, నీ చిత్తమైతే తొలగించమని ఆయన ప్రార్థన చేస్తూ కన్నీరు కారుస్తూ ఉన్నాడు. మొదటిసారి వచ్చారు, చూస్తున్నాడు, వారిని నిద్రపోతున్నారు. రెండవసారి వచ్చారు, చూస్తున్నాడు, నిద్రపోతున్నాడు. మూడవసారి వచ్చినప్పుడు కూడా చూస్తే వారు నిద్రపోతున్నాడు. మరి ఈనాడు చాలామంది క్రైస్తవ జీవితంలో నిద్రలో మత్తులో ఉన్నారు. ఏంటంటే భౌతికంగా నిద్ర పోవడం కాదు, ఆత్మానుసారంగా నిద్రపోతున్నాడు. ఆత్మానుసారంగా నిద్ర పోవడం అంటే అర్థమేందంటే, దేవుడు నీకు ఇరవై నాలుగు గంటలు సమయాన్ని ఇచ్చాడు. ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో దేవునికి సమయాన్ని మనం ఇవ్వాలి. దేవుడు సమయం ఇచ్చాడు, దేవుడు ఆయుష్నిచ్చాడు, దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చాడు. నువ్వు పని చేసుకోవడానికి ఆయన కృపనిచ్చాడు, ఆయన జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆయన ఆలోచన ఇచ్చాడు. ప్రమాదాలు, అపాయాలు, కష్టాలు, వ్యాధులు తప్పిస్తున్నాడు. కాబట్టి నీవు దేవునికి సమయం ఇవ్వడము, సమయం దేవుడికి ఇవ్వకపోతే ఏమవుతామంటే ఆత్మానుసారంగా పేదరికము, అలాగే శరీరానుసారం కూడా పేదరికం వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మీ ప్రభువారు మాట్లాడుతున్నాడు ఏంటంటే, మీరు అంటున్నాడు, తన శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఈ మాట ఈనాడు క్రైస్తవ సమాజంతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడంటే ఇక్కడ మాట్లాడుతున్న మాట, మీరు శోధనలో ప్రవేశించకుండున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. ఏ మిగతా వాళ్ళతో చెప్పచ్చు కదా, పేతురుతోనే ఎందుకు చెప్పాడు? మొదటి నుంచి యేసు క్రీస్తు ప్రభువారు వారికి తెలియపరుస్తూ ఉన్నాడు. నేను పాపిష్టులైన మనుషుల చేతికి, అన్యజనుల చేతికి, యూదుల చేతికి అప్పగించబడతాను. నన్ను వాళ్ళు చిత్రహింసలు పెడతారు, నన్ను హింసిస్తారు, నన్ను కొరడాలతో కొడతారు, నన్ను చంపుతారు, నేను మూడో దినం తిరిగి లేస్తానని అనేకమైన సందర్భాల్లో చెబుతూ వచ్చారు. అయితే పేతురు కూడా ఒకసారి ఆయన చేయి పట్టుకొని ఆ మరణము నీకు దూరమవునుగాక అని గద్దింపసాగాడు. వెంటనే ప్రభువారు, సాతానా, వీని వెనుక వెనుక నుండి వెళ్ళిపో, నీవు మనుషుల సంగతిని నమస్కరిస్తున్నావు కానీ దేవుని సంగతులను నమస్కరించట్లే అని చెప్తాడు. పేతురుతో అప్పుడు మాట్లాడతాడు, పేతురు, నా కొరకు నువ్వు ప్రాణం పెడతావా? ఈ రాత్రే చెప్తాడు. ఏమని చెప్తాడంటే, నువ్వు నన్ను ఎరగను అని చెప్తావు, వెంటనే కోడి కూస్తుందని దేవుడు యేసు ప్రభు వారు పేతురు చెప్తాడు. అందుకే ఇక్కడ పేతురుతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆత్మ సిద్ధమే పేతురు, కానీ శరీరం సిద్ధంగా లేదు. మరి ఈనాడు చాలామంది మహాభయంకరమైన శోధనలో, మహాభయంకరమైన శ్రమల్లో ఉంటున్నారు. ఎందుకంటే ప్రార్థన జీవితం లేదు, మెలకువ ఉండట్లేదు. మెలకువ లేకపోతే ఏమవుతుంది? అపవాది వస్తాడు. సామెతలు ఆరో అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది మీరు చదువుకుంటే అర్థమవుతుంది. సోమరి చీమల యొద్దకు వెళ్ళి వాటి నడత నేర్చుకో అంటాడు. ఇంకా కొంచెం పండుకుంటాను, ఇంకా కొంచెం నిద్రపోతాను అంటే ఆయుధాధరుడు వస్తాడు, దరిద్రుడు లేమిని తీసుకొస్తాడు అంటాడు. ఈనాడు చాలామంది మరి ఏంటంటే ఆత్మానుసారంగా అలాగే భౌతికంగా లేమిలో ఉంటున్నారు. కారణం ఏంటంటే శోధనలో జయించకపోవడం, శోధనను ఎదిరించకపోవడం. శోధన ఎదిరించాలన్నా, శ్రమలు ఎదిరించాలన్నా యేసుక్రీస్తు పాదాలు పట్టుకుంటే తప్ప నీవు ఏమి కూడా సాధించలేవు, ఏమి కూడా పొందుకోలేవు. అందుకే చెప్తున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ ఉండి ప్రార్థన చేయడంటున్నాడు. ఎవరైతే మెలకువ ఉండి ప్రార్థన చేస్తారో వారు శోధనలు జయిస్తారు, వారు శ్రమలు జయిస్తారు. ఆయన కృప, ఆయన కాపుదల తోడుంటుంది. ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు, ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు, ఆయన మిమ్మల్ని గొప్ప చేస్తాడు. అందుకే మనము ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. మరి తీర్మానం చేసుకుందాం. మరి ఈ పూటైనా నాతో కలిసి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. మీరు మా ముందు తీసుకొచ్చిన లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని పేతురుతో చెప్పారు. ఈనాడు మాతో కూడా మీరు గుర్తు చేశారు, అందుకే మీకు వందనాలు. మా బలహీనతలు మాకు గుర్తు చేసినందుకు వందనాలు. ఈ భయంకరమైన శోధన, ఈ భయంకరమైన శ్రమల నుంచి మీరు విడుదల కలిగించమని అడుగుచున్నాం, మీరు విడిపించమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇలాంటి భయంకరమైన శోధనలో, భయంకరమైన శ్రమలో ఎంతమంది ఉన్నారో మీ నామంలో విడుదల కలుగునుగాక. వారు మెలకువ ఉండి ప్రార్థన చేదురుగాక, ఆసక్తి వారి జీవితంలో కలుగునుగాక, గొప్ప ఉజ్జీవము కలుగునుగాక. మీ ఆశీర్వాదము నీ బిడ్డలు కళ్ళార చూసుదురుగాక. తండ్రి, నీకు వందనాలు. వారి కుటుంబాల్లో మీకు అప్పగిస్తున్నాం, వారి తండ్రి సంఘాలు మీకు అప్పగిస్తున్నాం, మా దేశాన్ని మీకు అప్పగిస్తున్నాం. కృపచూపి సహాయం చేయమని, గొప్ప ఉజ్జీవము దయచేయమని, మీ ఆశీర్వాదము సమృద్ధిగా మాకు అనుగ్రహించమని కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వించునుగాక.